ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున chollangi అమావాస్య లేదా మౌని అమావాస్య రానుంది. ఈ అమావాస్య అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత విశిష్టమైనటువంటిది. ఈ chollangi అమావాస్య అనేది శుక్లపక్షంలో బహుళ మాసంలో వచ్చేది. అయితే ఈ అమావాస్య ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ అమావాస్య అనేది పితృదేవతలకి అత్యంత ఇష్టమైనటువంటిది. సహజంగా అన్ని అమావాస్యలు కూడా పితృదేవతలకి ఇష్టమైనటువంటివే. కానీ అందులో ప్రత్యేకంగా మీ యొక్క పితృదేవతలను ఇరవై ఒక్క తరం వరకు కూడా వారిని ఒక అద్భుత లోకానికి తీసుకువెళ్ళగలిగేటటువంటి అమావాస్య ఏదైనా ఉందా అంటే అది chollangi అమావాస్య. కాబట్టి ఈ chollangi అమావాస్య రోజున మీ పితృదేవతలకి ఈ చిన్న విధి విధానాన్ని పాటిస్తే గనక ఇరవై ఒక్క తరాల వరకు కూడా వారు అద్భుత లోకానికి వెళతారు. తద్వారా వారి వల్ల కానీ లేదా పితృదోషాలు, పితృ యొక్క ఏదైనా దోషాలు ఉంటాయి. చాలామందికి అసలు పితృదోషాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అవి చాలామంది గ్రహించరు. కానీ అలాంటి తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల దోషాలు కావచ్చు, ఏవైనా దోషాలు కావచ్చు, ఒక్క క్షణంలో తొలగిపోతాయి. అలానే ఈ chollangi అమావాస్య అత్యంత పవిత్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది. ఈ chollangi అమావాస్య అనేది చాలా పవిత్రతతో కూడినటువంటిది. కాబట్టి chollangi అమావాస్య రోజు లేదా మౌని అమావాస్య రోజు కేవలం ఈ చిన్న పరిహారం చేయండి. kodukulu vunnavaru అలానే పిల్లలు vunnavaru ఎవరైనా సరే పరిహారం చేస్తే గనక మీ పిల్లల భవిష్యత్తు బంగారుమయంగా మారుతుంది. అత్యంత అద్భుత ఫలితాలను చూస్తారు. విశేషమైనటువంటి ఫలితాలతో మీ పిల్లలు ముందుకు సాగిపోతారు. రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున ఈ chollangi అమావాస్య రానుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు రెండవ నెల ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున chollangi లేదా మౌని అమావాస్యగా పిలువబడే ఈ మౌని అమావాస్య రానుంది. ఈ అమావాస్య రోజు kodukulu vunnavaru లేదా పిల్లలు vunnavaru ఇలా చేస్తే నిజంగా వారి భవిష్యత్ తరాలు అనేవి చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క తల్లి తండ్రి కోరుకునేది అదే కదా, తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని. తమకంటూ పిల్లలు అయ్యారు అంటే ఆ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి అని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. తాము ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా సరే తమ పిల్లలకే అంటూ ఉంటారు. ఇక తమ యొక్క జీవితం ఏ విధంగా ఉన్నా సరే అంటే వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం మానేసి వారి యొక్క పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు.
ఎన్ని సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా, ఎన్ని భూములు సంపాదించినా, ఎంత ఆస్తి కూడబెట్టినా, ఎంత డబ్బుని కూడబెట్టినా సరే అదంతా తమ పిల్లలకే అంటూ సర్వం దారపోస్తూ ఉంటారు ప్రతి తల్లి తండ్రి కూడా. అలా తమ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఎన్నో రకాల పూజలను మరవకుండా చేస్తూ ఉంటారు, ఎన్నో రకాల పరిహారాలను చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరైనా చెడు దారిలో వెళుతుంటే వారి యొక్క భవిష్యత్తు ఏమైపోతుందో అని ఆలోచనలో పడుతుంటారు. ఇక జీవితం ఎలా ఉంటుందో ఏంటో అంటూ ఎంతో ఆస్తి ఉన్నా, ఎంత ఆస్తిపాస్తి సంపదలు, సౌభాగ్యాలు, బంగారం, సిరులు ఉన్నా సరే తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని కోరుకుంటారు ప్రతి తల్లి తండ్రి. ఇక చెడుదారిలో వెళ్ళేవారు కూడా, చెడు అలవాట్లకు బానిసైన వారు కూడా ఈ పరిహారం చేయటం వల్ల మారుతారు. ఇక మనకు తెలియకుండానే పితృదోషాలు తగులుతూ ఉంటాయి. అలా పితృదోషాలు తగలటం వల్ల మీకు తెలియకుండానే రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో ఉన్న పిల్లలకి కూడా ఎప్పుడు ఏదో ఒక సమస్య, చెడు దారిలో వెళ్ళటం, మాట చెప్పినా వినకపోవటం, అనారోగ్య సమస్యలు రావటం, లేదా మీరు ఎంత సంపాదించినా ఆ సంపాదన అనేది మీ చేతిలో నిలవకపోవడం, లేదా ఇంకా మీకు ప్రతిసారి అనారోగ్య సమస్యలు, ఏ పని మొదలుపెట్టినా ఆ పని అనేది ఆగిపోవటం, పనిలో విజయం కలగకపోవటం, ఈ విధంగా చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. చాలామంది పితృదేవతలను మర్చిపోతూ ఉంటారు. వారికే తెలియకుండా వారి పితృదేవతలు ఈ విధంగా కష్టాలను పెడుతూ ఉంటారు. వాటినే పితృదోషాలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పితృదోషాలను తొలగించుకొని మీ పిల్లల భవిష్యత్తు బంగారుమయంగా మారి వారి పట్టిందల్లా బంగారంగా మారాలి. మీ యొక్క పనుల్లో విజయం కలగాలి, వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు రావాలి. చెడుదారుల్లో వెళ్ళేవారు వారి దారిని మలుచుకొని చెప్పిన విధంగా విని వారి జీవితంలో కూడా ఒక అద్భుతాన్ని సృష్టించగలగాలి అంటే chollangi అమావాస్య రోజున kodukulu vunnavaru, సంతానం అంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా సరే ఉన్నవారు ఈ పరిహారం చేయండి. కాకపోతే మగపిల్లవారు అనేవారికి ఎందుకు ఎక్కువ ప్రేమ ప్రాధాన్యత ఇస్తాము అంటే, kodukulu అనేవారు ఎల్లవేళలా మన ఇంటి ముందే, మన కళ్ళ ముందే ఉంటారు. అంతేకాదు తమ వంశాన్ని ఉద్ధరిస్తూ ఉంటారు. వంశోద్ధారకులు kodukulu. కాబట్టి తరతరాల వరకు కూడా బాగుండాలి అంటే, తమ వంశం ఎల్లవేళలా సుఖశాంతులతో ఉండాలి అంటే తమ ఇంటి kodukulu బాగుండాలి. అలా బాగుంటేనే వారి భవిష్యత్తు బాగుంటుంది, భవిష్యత్ తరాలు బాగుంటాయి, వంశోద్ధారణ బాగుంటుంది అని ప్రతి తల్లి తండ్రి kodukulu ఎప్పుడూ కూడా మంచి దారిలో నడవాలి, ఏదైనా విజయాన్ని సాధించాలి, గొప్పగా బతకాలి అని అనుకుంటూ ఉంటారు. నలుగురిలో కీర్తి ప్రతిష్టను పొందాలి, బాగా చదువుకోవాలి, చెడు అలవాట్లు చెడు దారులు వంటివి వారికి ఉండకుండా ఉండాలి అని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు.
అయితే ఇవన్నీ జరగాలి అంటే chollangi అమావాస్య రోజున ముందుగా పితృదేవతలను మర్చిపోకుండా పూజించాలి. పితృదేవతలు అంటే మరణించిన మీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వారికి ఇష్టమైన ఆహారాన్ని వండాలి. అలా వండి వాటిని ఒక విస్తరి ఆకులో అన్నము, వారికి ఇష్టమైన ఆహార పదార్థాలు ఏవైనా సరే వండి అవన్నీ కలిపి ఒక విస్తరి ఆకులో పెట్టి కాకికి ఆ విస్తరి ఆకుని పెట్టండి, అంటే అన్నం పెట్టండి. ఆ తర్వాత ఒక చెంబెడు నీటిని కూడా అక్కడ పెట్టి మీరు తూర్పు దక్షిణం వైపు తిరిగి నమస్కరించుకొని శం శనేశ్వరాయ నమః అంటూ మూడు సార్లు జపించండి. తర్వాత మీ పెద్దల పేర్లను తలుసుకొని మీ యొక్క సంతానం బాగుండాలి, మీరు చేసే ప్రతి పని బాగుండాలి అంటూ పెద్దలను ఆశీర్వదించమని అడగండి. ఆ తర్వాత ఈ మౌని అమావాస్య రోజు లేదా chollangi అమావాస్య రోజున పితృదేవతలకి తర్పణాలను వదిలేయండి. నల్ల నువ్వులను తీసుకుని వెళ్ళండి నదీ తీరానికి. ఆ తర్వాత ఆ నల్ల నువ్వులను దక్షిణం వైపుకి తిరిగి నదిలో వదిలేయండి. ఆ తరువాత ఆ నల్ల నువ్వులను వదిలేశాక నీటితో తర్పణాన్ని సమర్పించండి. అలా సమర్పించి మీ పితృదేవతలను తలుచుకొని నమస్కరించుకోండి. మీరు ఎప్పుడూ కుటుంబం అంతా కూడా బాగుండాలి, పిల్లలు బాగుండాలి, వారి ఆరోగ్యం బాగుండాలి, విద్యా ఉద్యోగ వ్యాపార రంగంలో బాగుండాలి, అన్నింటిలో విజయాలు సాధించాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. ఆ తరువాత ఈ chollangi అమావాస్య రోజున స్వయం పాక దానంగా ఇవ్వండి. ఎవరైనా పేదవారు ఉంటారు కదండి, నిరుపేదవారు, వారికి స్వయం పాక అంటే ఒక రోజుకి కానీ లేదా ఒక పూటకి కానీ సరిపడా సరుకులని దానంగా ఇవ్వండి. అంటే పప్పు, ఉప్పు, నూనె, బియ్యం ఇలాంటివి ఒక పూటకు వంటకు అవసరమయ్యే అంత దానం ఇవ్వండి. ఒకవేళ మీకు స్తోమత ఉండగలిగితే ఒక రోజుకి సరిపడా ఆ సరుకులని దానంగా ఇవ్వండి. దీనినే స్వయం పాక అంటారు. ఈ స్వయం పాకని మీ పితృదేవతల పేరు పైన వారికి దానంగా ఇస్తే గనక ఇక సమస్త పాపాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇరవై ఒక్క తరాల వరకు కూడా మీ యొక్క పితృదేవతల యొక్క ఆశీస్సులు మీపై ఉంటాయి. జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. ఇరవై ఒక్క సంవత్సరాల పాటు మీరు ఎంతో పుణ్యం చేసినట్లుగా పుణ్యఫలితం మీ మీపై ఖచ్చితంగా ఉంటుంది. ఇక మరి పిల్లలు ఉన్నవారికి ఏ పరిహారం చేయాలి అంటే ఈ chollangi అమావాస్య రోజున ఖచ్చితంగా ఒక నిమ్మకాయను తీసుకొని వారి చుట్టూరా ఏడుసార్లు తిప్పి ఆ నిమ్మకాయను ఎవ్వరు తొక్కని ఒక ప్రదేశంలో గట్టిగా విసిరివేయండి. అదేవిధంగా ఒక కొబ్బరికాయను తీసుకోండి. వారిని తూర్పు ముఖం వైపు నిలబడమని చెప్పండి. వారి చుట్టూరా ఏడుసార్లు ఎడమవైపు ఏడుసార్లు కుడివైపు తిప్పండి.
అలా తిప్పేసి ఆ నిమ్మకాయకు నిండుగా కాటుకను రాయండి. ఈ కాటుక అనేది ఏంటంటే దృష్టిని పూర్తిగా లాగేసుకుంటుంది. మీ పిల్లలకు తెలిసి తెలియక చేసిన తప్పులు కావచ్చు, లేదా శనీశ్వరుని దుష్ప్రభావాలు కావచ్చు, జ్యేష్ఠదేవి యొక్క చెడు ప్రభావాలు కావచ్చు, లేదా చెడు ప్రభావాలు, చెడు గాలి, చెడు జాతక దోషాలు, ఇలాంటివి చెడు గాలిలన్నింటినీ కూడా లాగేసుకుంటుంది కాటుక. ఇలా chollangi అమావాస్య రోజు ఇలా దిష్టిని తీయండి కొబ్బరికాయతో. ఆ తర్వాత నిండుగా కాటుకని రాసి ఆ కొబ్బరికాయని పారే నీటిలో కానీ, ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, చెట్టు మొదట్లో కానీ పడేయండి. ఇలా ఇంట్లో ఆడపిల్ల వాళ్ళు ఉన్నా లేదా మగపిల్లలు ఉన్నా ఎవ్వరున్నా సరే ఈ పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. వారు అనుకున్న విజయాలు అనుకున్నట్లుగా సాధిస్తారు. వారి జీవితంలో ఒక అద్భుతాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఇలా అమావాస్య అంటేనే చెడుని తొలగించేది. అందులోనూ ఈ chollangi అమావాస్య రోజున ఈ పరిహారాలు చేయటం వల్ల ఇరవై ఒక్క తరాలకి సరిపడా అద్భుతాన్ని చూస్తారు. ఇక తెలుసుకున్నారు కదా, chollangi అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చెయ్యాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే పితృదోషాలు తొలగిపోయి ఆనందంగా ఉంటారో అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.